మళ్లీ వచ్చేది మన ప్రభుత్వమే. కడప కార్పొరేటర్లు, ముఖ్య నేతల సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వై యస్ జగన్. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా క్రైస్తవులందరికీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలని వైఎస్ పేర్కొన్నారు. తద్వారా మానవాళిని సత్యపథం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశనం చేశారని చెప్పారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి, చెడు నుంచి మంచికి, దురాశ నుంచి దాతృత్వం, త్యాగాలకు జీసస్ బాటలు వేశారని తెలిపారు. క్రీస్తు బోధనలు మనుషులందరినీ ఎప్పటికీ సన్మార్గంలో నడిపిస్తాయన్నారు. కష్టాలు శాశ్వతం కాదు. రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని అమలు చేసిన ప్రభుత్వం మనది. చంద్రబాబు ప్రభుత్వం సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చేతులెత్తేసింది. వైఎస్ఆర్ ఘాట్లో తండ్రి వైఎస్ఆర్కు ఘన నివాళి. ఇడుపులపాయ ఇడుపులపాయ చర్చి ప్రాంగణంలో కుటుంబీకులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు. ఎన్నికల ముందు అలవిగాని హామీలు ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు వాటి ఊసే ఎత్తడం లేదు. అన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు చివర్లో జమిలీ ఎన్నికలు రానున్నాయి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మళ్లీ వచ్చేది మన ప్రభుత్వమే అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఇడుపులపాయలో కడప కార్పొరేటర్లు, ముఖ్య నేతలు సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలకిచ్చిన మాట మీద నిలబడి ప్రజల కష్టాలను నా కష్టాలుగా భావించి ప్రజలకు మంచి చేశాం. ఈ రోజు కూడా ప్రతి ఇంటికి మనం కాలరెగరేసుకుని వెళ్ళగలుగుతాం. మనం చెప్పింది చేసి చేశామనే మాట ప్రతి ఇంట్లో నుంచి వినిపిస్తుంది. ప్రజలు సంతోషంగా మీరు చేస్ చేశారంటున్నారు. అదే టీడీపీ నాయకులు ఎవరైనా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్నికల సమయంలో చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేశామని వెళ్ళగలుగుతున్నారా? వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా చిన్నపిల్లలతో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని, వారి తల్లులైతే నీకు పద్దెనిమిది వేలు, ఆ అమ్మలకు తల్లులకు అత్తలను కనిపిస్తే నీకు నలభై ఎనిమిది వేలు అని, ఇరవై ఏళ్ళు దాటిన పిల్లవాడు కనిపిస్తే నీకు ముప్పై ఆరు వేలు, కండువా వేసుకొని ఇంట్లోకి రైతు బయటకు వస్తే నీకు ఇరవై వేలు అని, ఇలా ఇంట్లో ఎవరిని వదిలిపెట్టకుండా ఆశ పెట్టారు. ఇప్పుడు వారంతా మా డబ్బులు ఏమయ్యాయని అడుగుతున్నారు. అందుకే ఏ టీడీపీ కార్యకర్త ఎవరి ఇంటికి వెళ్ళలేని పరిస్థితి అని చెప్పారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులోనే అంటున్నారు. నెలలు గడిచే కొద్దీ చంద్రబాబులో భయం పెరిగిపోతుంది. మనం రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తున్నాం. మన ప్రభుత్వం మళ్లీ రాగానే నాతో పాటు ఈ కష్టాల్లో ఉన్న వారికి మంచి రోజులు వస్తాయి. ఇబ్బందులు కొంతకాలం ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వ్యక్తిత్వాన్ని అమ్ముకోకూడదు. మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. మోసపూరిత హామీలతో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. మనల్ని ప్రజా ప్రలోభాలకు గురి చేసినా, ఇబ్బందులు పెట్టినా కొంత ఓపిక పట్టండి. మీకు నా తమ్ముడు అవినాష్ అందుబాటులో ఉంటారు. మీకు ఏ అవసరం వచ్చినా తనను కలవండి. తప్పకుండా సాయం చేస్తారు. నేను కడప బిడ్డను కాబట్టే మీరంతా నాకు ప్రత్యేకమైన అనుబంధం. మీ అందరి ప్రేమ ఎవరు ఎప్పటికీ మర్చిపోను. మేము జిల్లాల్లో చూసుకుంటాం. మీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించండి అంటూ మీరంతా నాకు ఒక్క అండగా ఒక్క తాటిపై నిలవాలి. మీ అందరినీ నా కుటుంబ సభ్యులుగా భావిస్తున్నా. ప్రజల కోసం ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధం కావాలి. సంక్రాంతి తర్వాత ప్రత్యక్షంగా ప్రజల్లోకి వెళ్తాను. అన్ని జిల్లాల్లో పర్యటిస్తానన్నారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్లో మంగళవారం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ కుటుంబ సభ్యులు ఓపెన్ చర్చిలో చేపట్టిన ప్రత్యేక ప్రార్థనలో వైఎస్ జగన్, భారతి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Y S Vijayamma, Y S Bharatamma, Y S Anand Reddy, Y S Ravindra Reddy, Kadapa M P Y S Avinash Reddy, ఇతర కుటుంబ కుటుంబీకులు పాల్గొన్నారు.